అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. రోజూ బ్రష్ చేసిన నోటి నుండి దుర్వాసన వస్తుందా? ఇది హాలిటోసిస్ అని పిలిచే సమస్య. దీనికి కారణాలు ఏమిటి? ఎలాగా తగ్గించుకోవాలి? ఈ వీడియోలో పూర్తి వివరాలు చెబుతాను. హాలిటోసిస్ అంటే ఏమిటి? సాధారణంగా కొద్దిసేపు కాకుండా ఎప్పటికప్పుడు నోటి నుండి దుర్వాసన వస్తుండటం హాలిటోసిస్. మన నోటిలోని బ్యాక్టీరియా ఆహారం తిని దుర్వాసన గ్యాసులు విడుదల చేస్తాయి. అందుకే ఈ వాసన వస్తుంది. దుర్వాసనకు ప్రధాన కారణాలు: నోటి పరిశుభ్రత లోపం, పళ్లలో ఫుడ్ పార్టికల్స్ ఉండడం, ప్లేక్, టార్టర్ పేరుకుపోవడం, నాలుకపై బ్యాక్టీరియా పెరగడం. దంత సమస్యలు, క్యావిటీస్, పళ్ళు కుళ్ళడం, gum infections, gingivitis, periodontitis, wisdom tooth infection. నాలుక శుభ్రం చేయకపోవడం, నాలుక వెనుక భాగంలో సల్ఫర్ ఉత్పత్తి చేసే బ్యాక్టీరియా దుర్వాసనకు ప్రధాన కారణం. నోరు ఎండిపోవడం, డ్రై మౌత్, తాగునీరు తక్కువ, మౌత్ బ్రీదింగ్, డయాబెటీస్, కొన్ని మందుల సైడ్ ఎఫెక్ట్. ఆహారం అలవాట్లు: ఉల్లిపాయ, వెల్లుల్లి, మసాలా ఎక్కువ, ధూమపానం, ఆల్కహాల్, చక్కెర ఫుడ్స్. ముక్కు గొంతు ఇన్ఫెక్షన్లు, sinusitis, tonsillitis, post nasal drip, tonsil stones. కృత్రిమ దంతాలు, బ్రేసెస్ శుభ్రం చేయకపోవడం, ఫుడ్ ట్రాపింగ్ అవుతుంది మరియు బ్యాక్టీరియా గ్రోత్ అవుతుంది. సిస్టమిక్ డిజీజెస్ తక్కువ శాతం: diabetes, liver failure, kidney failure, G E R D, acid reflux. తొంభై శాతం దుర్వాసన నోటి నుండే వస్తుంది, ముఖ్యంగా నాలుక చిగుళ్ల నుండి. జాగ్రత్త సూచనలు, లక్షణాలు: సమీపంలో ఉన్నవారు వెనకకు జరగడం, చేదు లేదా పులుపు రుచులు, నోరు ఎండిపోవడం, గమ్ బ్లీడింగ్, ఉదయం ఎక్కువ దుర్వాసన, తరచూ రుచులు మారడం. ఈ లక్షణాలు ఉన్నా నిర్లక్ష్యం చేయకండి. ఎలా గుర్తిస్తారు? దంత వైద్యులు మీ పళ్ళు, గమ్, నాలుకపై పూత, క్యావిటీస్, లాలాజల స్థాయిలు చూసి డయాగ్నోసిస్ చేస్తారు. అవసరమైతే ఈఎన్టీ లేదా డైజెస్టివ్ సంబంధ పరీక్షలు చేస్తారు. బెస్ట్ ట్రీట్మెంట్ హోమ్ కేర్. దైనందిన శుభ్రత పద్ధతులు: రోజుకు రెండు సార్లు బ్రష్ చేయాలి. నాలుక శుభ్రం రోజూ చేయాలి. టంగ్ స్క్రాపర్, ఫ్లోసింగ్ చేసి ఆహారపు తుక్కులు తీసేయాలి. ఎక్కువ నీరు తాగాలి. డ్రై మౌత్ తగ్గుతుంది. షుగర్ ఫ్రీ గమ్, మౌత్ ఫ్రెషనర్లు వాడచ్చు. సిగరెట్, ఆల్కహాల్ మానేయాలి. తిన్న వెంటనే నోరు కడుక్కోవాలి. డాక్టర్ సూచిస్తే మౌత్ వాష్ వాడాలి. ఎప్పుడు డాక్టర్ను కలవాలి? దంతాలు, gum infection, scaling, deep cleaning, cavities, fillings, sinus infection, E N T చికిత్స, జీఈఆర్డి, ఆమ్లవాంతి చికిత్స. సరైన చికిత్సతో బ్యాడ్ బ్రెత్ పూర్తిగా తగ్గుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.